Bigg Boss season eight Annapurna studio ఆవరణలో బిగ్ బాస్ నెట్వర్క్స్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అలాగే కంటెస్టెంట్స్ ఎంపికపై కూడా కసరత్తు జరుగుతుంది. ఇదిలా ఉండగా బిగ్ బాస్ పేరిట గతంలో పలు మోసాలు వెలుగు చూశాయి. హౌజ్లోకి పంపిస్తామని ఎవరెవరికో డబ్బులు ఇచ్చి మోసపోయిన బాధితులు చాలా మందే ఉన్నారు. ఇప్పుడు అదే విషయంపై బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్, రివ్యూయర్ adireddy సంచలన వ్యాఖ్యలు చేశాడు. అదే సమయంలో ఎవరూ ఈ ట్రాప్లో పడొద్దని అందరినీ హెచ్చరించాడు. గతంలో బిగ్ బాస్ హౌజ్లోకి కంటెస్టెంట్గా అడుగుపెట్టిన adireddy ఆ తర్వాత బిగ్ బాస్ షోలో రివ్యూలు, విశ్లేషణలు అందిస్తున్నాడు. ఇప్పుడు Bigg Boss Telugu season eight వీడియోలు కూడా మొదలుపెట్టాడు. అందులో భాగంగా బిగ్ బాస్ పేరిట బయటపడిన, జరుగుతున్న మోసాల గురించి కీలక విషయాలను ఒక వీడియోగా రూపొందించి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమంలో వైరల్గా మారింది. adireddy తనకు బిగ్ బాస్ ఆఫర్ వచ్చినప్పటి నుంచి హౌజ్లోకి వెళ్లే వరకు జరిగిన మొత్తం విషయాలను, సెలక్షన్ ప్రాసెస్, రెమ్యునరేషన్ తదితర విషయాల గురించి మొత్తం చెప్పుకొచ్చాడు. నాకు బిగ్ బాస్కు సంబంధించిన ఒక వ్యక్తి ఫోన్ చేశాడు. మీకు బిగ్ బాస్కి రావడానికి ఆసక్తి ఉందా అని అడిగాడు. నాకు ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పాను. అది చెప్పిన తర్వాత అధికారిక వెబ్సైట్ నుంచి మెయిల్ పంపి కొన్ని వివరాలు అడిగారు. ఆ తర్వాత నాకు జూమ్ కాల్ ద్వారా ఇంటర్వ్యూ జరిగింది. తర్వాత రెమ్యునరేషన్ వివరాలు చర్చిస్తారు. హెల్త్ చెకప్ తర్వాత వాయిస్ ఇంటర్వ్యూ కూడా జరిగింది. ఏవీలు, డ్యాన్స్ షూట్స్ అన్నీ అయిన తర్వాత హౌజ్లోకి పంపుతారు. ప్రముఖులు సిఫారసులు, రికమెండేషన్లతో బిగ్ బాస్ హౌజ్లోకి వెళ్లడం అసాధ్యం. ఎవరైనా మీకు బిగ్ బాస్ హౌజ్లోకి పంపుతాను అని డబ్బులు అడిగితే ఈ ట్రాప్లో పడకండి. బిగ్ బాస్ వాళ్ళ టీమ్ నుంచి ఫోన్ వచ్చినట్లయితే వాళ్లే కాల్ చేసి అధికారిక మెయిల్ ఐడి నుంచి మెయిల్ పంపిస్తారు అని తన వీడియోలో చెప్పుకొచ్చాడు adireddy. మీకు బిగ్ బాస్ అప్డేట్స్ మరిన్ని రావాలి అంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ bonthala varshini.